ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టును నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని నెహ్రూ సెంటర్లో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నల్ల బ్యాడ్జీలు ధరించి రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. పార్టీ శ్రేణులు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రహదారిపై వాహనాలు నిలిచిపోయి రాకపోకలు స్తంభించాయి. ఈ సందర్భంగా శంకర్ నాయక్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అప్రజాస్వామికమని, గతంలో రెండుసార్లు నోటీసులు ఇచ్చి లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రానున్న సమయంలో ఒకరోజు ముందు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కవితను అరెస్టు వెనుక బీజేపీ రాజకీయ కుట్ర ఉందని, రానున్న లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ఇబ్బందులకు గురి చేసేందుకే కవితను అరెస్ట్ చేశారని ఆరోపించారు. ఈ రాస్తారోకోలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దొంగల రాజ్యం పోవాలంటే మోదీ మోదీ మోదీ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం.
నిన్న ఈడీ పేరుతో గత కొన్ని సంవత్సరాలుగా నానబెట్టి నానబెట్టి బీజేపీ ప్రభుత్వం ఇవాళ అరెస్ట్ చేస్తాం, రేపు అరెస్ట్ చేస్తాం, నిందితురాలు కాదు అని ఒకసారి లిక్కర్ స్కామ్లో ఉన్నారని కొంతమంది వాళ్లకు వాళ్ళే క్రియేట్ చేస్తూ సెంట్రల్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అప్రజాస్వామ్యంగా నిన్న ఒక ఎమ్మెల్సీ అని చూడకుండా, ఒక మహిళా మండలి, మహిళా సోదరిమణి అని చూడకుండా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చాలా దుర్మార్గమైన చర్య తీసుకోవడం, అరెస్టు చేయడం చాలా దుర్మార్గం. ఒక నోటీసు జారీ చేయకుండా ఇవాళ కేసు ఉండే ఆ కేసు కూడా అటెండ్ కానివ్వకుండా ఇవాళ బీజేపీ చేస్తున్న అక్రమాలు ఇంత అంత కాదు, ప్రజలు గమనిస్తున్నారు. ఎలక్షన్ ముందు ఏదో ఒక డ్రామా చేసి కేసీఆర్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ కుటుంబాన్ని ఆబాస్పాలు చేయాలని చెప్పేసి బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కుట్ర పనడం మనమందరం ప్రజలు గమనిస్తున్నారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అరెస్టులు చేసినా ఇవాళ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఏదైతే చట్టం ఉందో చట్టం పని చట్టం చేస్తారు, చట్టం పని చట్టం చేస్తారు, అది అందరికీ తెలుసు. కానీ మీరే కవితక్కను ఇవాళ అరెస్ట్ చేస్తారు, రేపు అరెస్ట్ చేస్తారు, కేసు లేదు, అన్నీ మీరే మాట్లాడినరు. మీరు ఏదైతే మాట్లాడారో ఆ మాటల ప్రకారమే జరుగుతుంది. మరి ఈడీలు బీడీలు ఉన్నాయా? మీరే దేశాన్ని నడుస్తున్నారు, నాశనం చేస్తున్నారా? అక్కడ కొన్ని వేల మందిని బీహార్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కొంతమందిని అన్నం పెట్టే రైతును తొక్కించిన ఘనత మీది, రైతును నాశనం చేసిన ఘనత మీది. ఇవాళ చాలా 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 దుర్మార్గంగా బిహేవ్ చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ముందు ముందు దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి.